Hello friends, welcome to our channel maata muchata. Tollywood నటుడు అఖిల్ అక్కినేని వివాహ బంధంలో అడుగుపెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. తన ప్రియురాలైన జైనాబ్తో కలిసి 7 అడుగులు వేశాడు. ఇదే విషయాన్ని చెప్తూ రీసెంట్గా నాగార్జున కూడా ఒక పోస్ట్ని సోషల్ మీడియాలో షేర్ చేశారు. అత్యంత సన్నిహితుల మధ్య జరిగిన ఈ వివాహ వేడుకలో చిరంజీవి, రాజమౌళి తనయుడు కార్తికేయ, అలాగే దర్శకుడు ప్రశాంత్ నీల్తో పాటు పలువురు సినీ ప్రముఖులు కూడా పాల్గొన్నారు. అఖిల్ వివాహ వేడుక ఫోటోలను అభిమానులతో నాగార్జున తాజాగా పంచుకున్నారు. అఖిల్ సతీమణి జైనాబ్ హైదరాబాద్కు చెందిన అమ్మాయినే. అయితే ఈమె ముంబైలో స్థిరపడింది. ఆమె తండ్రి జుల్ఫీ రవ్జీ ప్రముఖ వ్యాపారవేత్త. 2 ఏళ్ల క్రితం ఒక ఫంక్షన్లో అఖిల్ జైనాబ్ కలుసుకున్నారని తెలుస్తుంది. అలా వీరిద్దరి మధ్య చిగురించిన స్నేహం క్రమంగా ప్రేమగా మారింది. తాజాగా అఖిల్ అక్కినేని సతీమణి జైనాబ్ పెళ్లి ఫోటోషూట్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. ప్రస్తుతం అవి బాగా హల్చల్ చేస్తున్నాయి. ఈ ఫొటోస్లో జైనాబ్ చాలా సింపుల్గా కనిపిస్తుందని చెప్పాలి. మరి ఆమెకు సంబంధించిన ఈ ఫొటోస్ని మీరు కూడా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.